అయితే మన కుబీర్ మండలంలోని మాలేగాం గ్రామంలో షెల్కే ఆనంద్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్ పరంగా కావచ్చు, ఎంపీడీ ఆఫీస్ పరంగా కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, హాస్పిటల్ పరంగా కావచ్చు, ఏదైనా కష్టం వచ్చిందంటే అందరికంటే ముందు నేనున్నా అంటూ భరోసా కల్పిస్తూ వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రతి ఒక్కరికి అండదండగా నిల్చుంటున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకుడు. అదేవిధంగా రామారావు పటేల్ గారి ఆశీర్వాదంతో ఇప్పుడు మాలేగాం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి దిగడం జరిగింది. అతను కత్తెర గుర్తుతో మీ ముందుకు రావడం జరిగింది. షేల్కే ఆనంద్ గారు మీ ముందుకు దృఢ సంకల్పంతో రైతుల పక్షాన వస్తున్నాడు. మీ పొలంకు వెళ్ళే ప్రతి ఒక్క రోడ్డును సరిగ్గా చేస్తా, గ్రావెలేపిస్తా, పొలం బాటలో రోడ్లన్నీ పెట్టిస్తా అని మంచి ఉద్దేశంతో వస్తున్నాడు. కాబట్టి మీ అందరికీ సమానత్వంతో కూడినటువంటి పాలన అందిస్తూ మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఎప్పటికప్పుడు మీ అందుబాటులో ఉండే నాయకుడు. మేము మా బిఎన్ఎస్ టీవీ తరపున ఒక గ్యారంటీ మాత్రం ఇవ్వగలుగుతాము. అతను మంచి నలుగుట్లో ఉన్నటువంటి వ్యక్తి, అన్నీ అతనికి మంచి తెలుసు, చెడు తెలుసు. రెండవది వచ్చేసరికి మీ విద్యార్థులు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, వాళ్ళ భవిష్యత్తు మాత్రం గురుకుల పాఠశాలలో కావచ్చు, హాస్టళ్ళలో కావచ్చు, ఎక్కడైనా రెసిడెన్షియల్ పాఠశాలలో కావచ్చు చేర్పించే దిశగా మాత్రం అతను ఖచ్చితంగా కృషి చేస్తాడు. చాలామందికి ఇప్పటివరకే కొన్ని వందల మంది విద్యార్థులకు కొన్ని గురుకుల పాఠశాలలో కావచ్చు, కొన్ని అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలో కావచ్చు, ఆదర్శ పాఠశాలలో కావచ్చు చేర్చినటువంటి ఘనత ఆయనకు ఉన్నది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని భారీ మెజార్టీగా కత్తెర గుర్తుకు ఓటేసి అతను గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
లక్ష్మీబాయి షెల్ ఆనంద్ షెల్కే ఈ మాలేగాం గ్రామ పెద్దలు అందరూ కలిసి నన్ను ఈ గ్రామ అభివృద్ధి కొరకు సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. రేపు నేను సర్పంచ్ అయ్యాక ఈ మాలేగాం గ్రామము చాలా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నందున మరి వ్యవసాయదారులకు కావాల్సింది ముఖ్యంగా దారులతోటి అవసరం ఉన్నది చేనులలో పోవాలంటే. నేను సర్పంచ్ అయ్యాక మొట్టమొదటిసారిగా ఈ మాలేగాం గ్రామంలో ఈ మాలేగాం టు పాంగ్రా కానివ్వండి, మరి మాలేగాం టు బాకోట్ కానివ్వండి, మాలేగాం టు గొడిసెర కానివ్వండి, ఈ దారులకు మొట్టమొదటిసారిగా నేను పనులు ప్రారంభిస్తాను. గౌరవ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి అండదండలతో, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు జి నాగేష్ గారి అండదండలతో, కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ పనులు చేపిస్తానని నేను గ్రామ ప్రజలకు నేను పూర్తిగా మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తున్నాను. రెండో విషయం ఏంటిదంటే, ముఖ్యంగా ఈ మాలేగాం గ్రామంలో మరి వాటర్ సమస్య చాలా ఉన్నది. మరి మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి ఐదు రూపాయలకు ఒక మినరల్ వాటర్ సప్లై అయ్యే విధంగా నేను చొరవ చూపిస్తానని హామీస్తున్నాను. మరి మూడో విషయం ఏంటిదంటే, ఈ మాలేగాం గ్రామంలో వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు.
వీళ్లకు కూడా పెన్షన్లు డ్రాప్అవుట్ అయి ఉన్నాయి, పెన్షన్ రాని వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఒంటరి మహిళలకు కూడా పెన్షన్లు వచ్చేటట్టు నేను చొరవ తీసుకుంటున్నాను. మరి వివిధ కులాల సంఘాలైనటువంటి ఇప్పుడు వడ్డెర కానివ్వండి, ముదిరాజులు కానివ్వండి, ఈ కులాలకు మరి కుల సంఘాలు లేవు. వారికి కూడా కుల సంఘాలు ఏర్పాటు అయ్యే విధంగా నేను పూర్తిగా నేను కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. మరి ఐదో విషయం ఏంటిదంటే, ఈ ఊరి మధ్యలో నుంచి ఎలక్ట్రానిక్ ఈ థర్టీ త్రీ కేవీ ఏదైతే లైన్ ఉన్నదో ఆ కరెంటు తీగలను కూడా తొలగించి ఊరి అవతల నుంచి వేసేటట్టు నేను ఏర్పాటు చేస్తానని నేను ఈ ముఖంగా నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ప్రజల పక్షాన పోరాడుతూ, ప్రజల మధ్య ఉంటూ, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం నేను ప్రయత్న పనిచేస్తానని గ్రామ ప్రజలకు నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఆడపడుచులకు ఏ విధంగా మీరు అభివృద్ధి బాటలో తీసుకెళ్తారు?
తప్పకుండా అభివృద్ధి బాటలు నేను తీసుకుపోతాను. మరి కిసాన్ యోజన కానీ, ఇప్పుడు ఏదైతే పెన్షన్ రాని మహిళలు ఏదైతే ఉన్నారో వాళ్లకు కూడా పెన్షన్ వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను, కృషి చేస్తాను. అదేవిధంగా మహిళ ఆడపడుచులకు ముఖ్యంగా విద్య అనేది చాలా ముఖ్యం. వాళ్ళు విద్య చదువుకోవటానికి ఉన్నత స్థాయి సౌకర్యాలు కూడా పాఠశాలలో సమకూర్చేటట్టు నేను ప్రయత్నం చేస్తాను.
మీ గ్రామంలో ఉన్నటువంటి యువకుల కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం ఎలాంటి ప్రణాళికను రచిస్తారు?
యువత కూడా, నిరుద్యోగ యువత చాలా ఉన్నది ఇక్కడ. యువతకు కూడా చదువు మీద అవగాహన కల్పించి, అవసరమైతే విద్య పైన అవగాహన సదస్సును కూడా ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉద్యోగాలు సాధించే విధంగా నేను అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేస్తాను.
రాబోయే కాలంలో ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు మీ గ్రామంలో?
నేను ఇందాక చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాను మీకు. ఏదైతే రోడ్లు ఉన్నాయి, మాలేగంటూ అంతర్ని ఉన్నది, మాలేగంటూ గొడిసార ఉన్నది, మాలేగంటూ బాకోట ఉన్నది, మాలేగంటూ పాంగ్రా ఉన్నది. తప్పకుండా ఈ రోడ్లు నేను చేపిస్తాను.
ఏ గుర్తుతో మీరు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థికి వెళ్తున్నారు?
నేను ఇప్పుడు పవార్ రామారావు పటేల్ ముదోల్ శాసనసభ్యులు గౌరవనీయులు గారి ఆధ్వర్యంలో వారు బలపరిచిన అభ్యర్థిగా నేను బరిలోకి దిగాను.
ఏ గుర్తుతో వెళ్తున్నారు?
నేను కత్తెర గుర్తుతోటి ముందుకెళ్తున్నాను, నిలబ నిలబడ్డాను.
మాలేగాం గ్రామంలో ఉన్నటువంటి ప్రజల తరపున ఎలాంటి సహకారం పొందాలనుకుంటున్నారు?
మాలేగాం గ్రామాలు గ్రామ ప్రజలు నన్ను మంచిగానే ఆదరిస్తున్నారు, సహకరిస్తున్నారు. తప్పకుండా నన్ను గెలిపిస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. పూర్తి విశ్వాసం కూడా నాకున్నది.